హాయ్ ఫ్రెండ్స్, ఇరవై రెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. బైడెన్ వైదొలగెన్ ఎన్నికల రేసు నుంచి తప్పుకున్న అధ్యక్షుడు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. త్వరలో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ అధ్యక్ష ఎన్నికల నుంచి ఇన్నాళ్ళు ట్రంప్ మరియు బైడెన్ అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్నారు. ఇప్పుడు బైడెన్ అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో అధ్యక్ష ఎన్నికల నుంచి తప్పుకున్నటువంటి బైడెన్ ఏ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ప్రయత్నించారు అని కూడా అడగచ్చు. డెమోక్రటిక్ అభ్యర్థి బైడెన్ అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకోవడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకున్నటువంటి అమెరికా అధ్యక్షుడు ఎవరు అని అడుగుతాడు, బైడెన్, జో బైడెన్. ఏడు బడ్జెట్ల నిర్మలమ్మ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ ఈరోజు జూలై ఇరవై రెండు నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో వరుసగా ఏడోసారి రేపు కేంద్ర బడ్జెట్ను సమర్పణ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్, వరుసగా ఏడు సార్లు కేంద్ర బడ్జెట్ సమర్పించిన ఘనత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధించ సాధించబోతున్నారు. వరుసగా ఏడు సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఘనత ఎవరిదనంటే నిర్మలా సీతారామన్. రేపు బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత మంగళవారం పార్లమెంట్లో ఆమె రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర ఆర్థిక సంవత్సర బడ్జెట్ సమర్పించనున్నారు. మాజీ ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ తర్వాత వరుసగా ఆరు బడ్జెట్లు ప్రవేశపెట్టి ఇప్పటికే నిర్మల రికార్డును నెలకొల్పడం జరిగింది. వరుసగా ఆరు సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టింది ఎవరంటే మొరార్జీ దేశాయి, నిర్మలా సీతారామన్. రేపు జూలై ఇరవై మూడున బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత మొరార్జీ దేశాయి రికార్డును క్రాస్ చేయడం జరుగుతుంది. తద్వారా ఎక్కువసార్లు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టిన మహిళా మంత్రిగానే కాకుండా అత్యధిక సమయం బడ్జెట్ను బడ్జెట్ ప్రసంగించిన రికార్డు కూడా రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటో తేదీన రెండు గంటల నలభై నిమిషాల పాటు బడ్జెట్ ప్రసంగం చేసినటువంటి రికార్డు కూడా నిర్మలా సీతారామన్ ఖాతాలోనే ఉంది, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఎన్ని ఎంతసేపు ఒక బడ్జెట్ ప్రసంగించడం జరిగింది అని అడుగుతాడు. అంతే అంతేకాకుండా పార్లమెంటు బడ్జెట్ సమావేశంలో ఒక బడ్జెట్కు సంబంధించి ప్రసంగం ఎక్కువసేపు చేసినటువంటి రికార్డు ఎవరిదని కూడా అడగచ్చు, క్వశ్చన్ ఆ విధంగా కూడా రావచ్చు. లేకపోతే పార్లమెంట్లో బడ్జెట్ను ఎక్కువసార్లు ప్రవేశపెట్టినటువంటి మహిళా మంత్రి పేరు ఏమిటి అని అడుగుతాడు, నిర్మలా సీతారామన్. లేకపోతే పార్లమెంట్లో ఎక్కువసార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు అని అడుగుతాడు, నిర్మలా సీతారామన్. క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు, గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి వరుసగా వరుసగా ఎక్కువసార్లు ప్రవేశపెట్టినటువంటి మినిస్టర్ మాత్రమే నిర్మలా సీతారామన్. కానీ దేశంలో అత్యధికంగా పదిసార్లు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన రికార్డు ఎవరి పేరు మీద ఉందంటే మొరార్జీ దేశాయ్. పదిసార్లు ప్రవేశపెట్టడం జరిగింది. కంటిన్యూగా కాకుండా విరామాలతో ఈ బడ్జెట్లను ప్రవేశపెట్టడం జరిగింది మొరార్జీ దేశాయ్ పదిసార్లు. తర్వాత స్థానంలో పి చిదంబరం ఉన్నారు, తొమ్మిది సార్లు పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది, ఇంపార్టెంట్. ఇప్పటి వరకు బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి టాప్ ఫైవ్ ఫైనాన్స్ మినిస్టర్ పేర్లు చూడండి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి చూస్తే తాత్కాలిక పద్ధతుల్లో కలిసి అత్యధికంగా మొరార్జీ దేశాయ్ పది సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత స్థానంలో పి చిదంబరం తొమ్మిది సార్లు ప్రవేశపెట్టడం జరిగింది బడ్జెట్ను. తర్వాత ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది సార్లు ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత సిడి దేశ్ముఖ్, యశ్వంత్ సిన్హా ఏడు సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత మన్మోహన్ సింగ్, వైబి చౌహాన్, అరుణ్ జైట్లీ ఐదు సార్లు ప్రవేశపెట్టడం జరిగింది బడ్జెట్ను. టి కృష్ణమాచారి నాలుగు సార్లు, are Venkatraman, HM Patel మూడు సార్లు, C Subrahmanyam, P V Singh, Jaswant Singh, R K Shanmukham Chetty, John Mathai రెండు సార్లు చొప్పున ప్రవేశపెట్టడం జరిగింది బడ్జెట్. ఈ ఈ ఆర్టికల్ ఎక్కడైనా నోట్ చేసుకోండి. బడ్జెట్ని అత్యధికంగా ప్రవేశపెట్టినటువంటి మొదటి ఐదుగురు పేర్లు ఇచ్చి మల్టిపుల్ చాయిస్ కింద ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మానవత్వ భాగస్వామ్య స్పృహే వారసత్వం అని చెప్పి ప్రపంచ వారసత్వ కమిటీ సమావేశం భారతదేశంలో జరుగుతుంది. దానికి సంబంధించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశంలోని ఢిల్లీలోని భారత మండపంలో ప్రపంచ వారసత్వ కమిటీ డబ్ల్యూహెచ్సి నిర్వహించినటువంటి నలభై ఆరవ సమావేశాల్లో మోడీ పాల్గొని ప్రసంగించడం జరిగింది. ఎన్నో సమావేశాలు అని అడుగుతాడు, నలభై ఆరవ సమావేశాలు. ఈ సమావేశాల్లో భారతదేశం తరపున డబ్ల్యూహెచ్సికి మిలియన్ డాలర్లు నగదుని అందిస్తున్నట్లు భారతదేశం ప్రకటించడం జరిగింది. కేంద్రం గుర్తుపెట్టుకోండి, ఈ అమౌంట్ నగదు ఎంత అందిస్తున్నట్లు డబ్ల్యూహెచ్సికి భారతదేశం నలభై ఆరవ ప్రపంచ వారసత్వ సమావేశాల్లో ప్రకటించింది అని అంటే వన్ మిలియన్. తొలిసారి ఈ సమావేశాలు భారతదేశంలో జరుగుతున్నాయి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సమావేశాలు నిర్వహించారని అడుగుతాడు. జూలై ఇరవై ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు యునెస్కో కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. యునెస్కో డైరెక్టర్ జనరల్ పేరు ఏమిటి అంటే ఆండ్రీ అజులే. ఈ సమావేశాలకి భారతదేశం తరపున విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్, కేంద్ర సాంస్కృతిక వ్యవహారాల మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొనడం జరిగింది. ఎక్కడ నిర్వహించారంటే భారత ఢిల్లీలోని భారత మండపంలో ఈ సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఇందులో వివిధ దేశాల నుంచి వెనక్కి రప్పించినటువంటి మూడు వందల యాభై పైగా కళాఖండాలను ప్రదర్శించడం కూడా జరిగింది. వివాదాస్పద రిజర్వేషన్ల కోటా తగ్గింపు అని చెప్పి బంగ్లాదేశంలో జరుగుతున్నటువంటి రిజర్వేషన్ల ఆందోళన గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఈ ఆందోళనలో ఇప్పటివరకు వంద మంది నిరసనకారులు కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ ఆందోళన ఎందుకు చేశారు ఏంటన్నది ఒకసారి గమనించండి. బంగ్లాదేశ్ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోటాని కోటాకు సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దేశ స్వతంత్రం కోసం పోరాడిన వారి కుటుంబ సభ్యులకు ముప్పై శాతం కోటా కల్పిస్తూ ప్రభుత్వం గతంలో ఉత్తర్వులను జారీ చేసింది. ఈ ఉత్తర్వులను రెండు వేల పద్దెనిమిదిలో నిలుపుదల చేసింది. కానీ జూన్లో బంగ్లాదేశ్ హైకోర్టు ఈ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి తీర్పు ఇవ్వడంతో మళ్ళీ అక్కడ ఉన్నటువంటి నిరసనకారులను ఆందోళన చేపట్టడం జరిగింది. ఈ ఆందోళనలో ప్రజెంట్ వంద మంది పైగా చనిపోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ సుప్రీంకోర్టు స్వాతంత్ర సమరయోధుల కోటాని ఐదు శాతానికి ముప్పై శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించాలని చెప్పి ఆదేశించింది. గుర్తుపెట్టుకోండి. అక్కడ ప్రతిభ ఆధారంగానే తొంభై మూడు శాతం నియామకాలు ప్రతిభ ఆధారంగానే చేపట్టాలని చెప్పి స్పష్టం చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ ఆందోళన ఎందుకు జరిగినాయి, దే ఏం దేని పర్పస్ ఈ ఇక్కడ గొడవలు జరిగాయి ఏంటన్నది అడుగుతాడు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా. బంగ్లాదేశ్ ప్రజెంట్ ప్రధాని పేరు ఏమిటి అని కూడా అడుగుతాడు, షేక్ హసీనా. అస్త్ర శస్త్రాలతో సన్నద్ధం అని చెప్పి పార్లమెంటు బడ్జెట్ సమావేశాల గురించి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. నేటి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జూలై ఇరవై రెండు నుంచి ఎప్పటి వరకు జరుగుతాయంటే ఆగస్టు పన్నెండు వరకు పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తొలిసారి మూడవసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి బడ్జెట్ని ఏ రోజున ప్రవేశపెట్టింది అని అడుగుతాడు, జూలై ఇరవై మూడు. నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ఎలక్షన్స్ తర్వాత రెండవసారి అసెంబ్లీ సమావేశాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహించారు అని అంటే జూలై ఇరవై రెండు నుంచి జూలై ఇరవై ఆరు వరకు ఐదు రోజుల పాటు నిర్వహించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, నిర్వహిస్తున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ పేరు ఇవ్వడం జరిగింది, జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీరు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ పేరు కూడా ఇవ్వడం జరిగింది, చింతకాయల అన్నయ్య పాత్రుడు. డాక్టరు నాగేశ్వర రెడ్డికి ప్రతిష్టాత్మక కెప్టెన్స్ చైర్ పురస్కారం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. హైదరాబాద్లోని Asian Institute of Gastroenterology chairman doctor D Nageswara రెడ్డికి అమెరికాలోని విఖ్యాత జాన్స్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయం నుంచి ప్రతిష్టాత్మకమైన కెప్టెన్ చైర్ పురస్కారం దక్కింది. ఇది ఎందులో ఇచ్చారంటే గ్యాస్ట్రో ఎంటరాలజీ రంగంలో అందించిన విశేష సేవలకు గాను కెప్టెన్స్ చైర్స్ చైర్ను ఆయనకు బహుకరించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో ప్రతిష్టాత్మకమైన కెప్టెన్ చైర్ పురస్కారం ఎవరికి వచ్చింది అని అడుగుతాడు, నాగేశ్వర్ రెడ్డి. రాష్ట్రాభివృద్ధికి మౌలిక వ్యూహం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ రెండు వేల పంతొమ్మిది మార్చిలో తొంభై వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పన్ను వసూళ్లు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎంతకు పెరిగింది అని అడుగుతాడు, ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల కోట్లకు పెరిగింది. గుర్తుపెట్టుకోండి, పన్ను ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పన్ను వసూళ్లు ఎంత అంటే ఒకటి ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి లక్షల కోట్లు. గుర్తుపెట్టుకోండి, సారీ ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి కోట్లు. మాదక ద్రవ్యాలపై ఫిర్యాదులకు toll free number one nine double three అని చెప్పి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ నెంబర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్నారన్నా, మాదక ద్రవ్యాలు వాడుతున్నారన్నా, మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్నారని చెప్పి తయారు చేస్తున్న వాళ్ళ యొక్క సమాచారాన్ని తెలియటం కోసం కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇటీవల ప్రవేశపెట్టినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ఎంత అని అడుగుతాడు, వన్ నైన్ డబల్ త్రీ. ఈ one nine double three toll free నెంబర్ను ఏ పేరుతో ప్రవేశపెట్టింది అని కూడా అడగొచ్చు. చూడండి, మాదక ద్రవ్యాల సరఫరాను నియంత్రించడంలో భాగంగా దీనిపై ఫిర్యాదులు స్వీకరణకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ మానస్ పేరిట, గుర్తుపెట్టుకోండి, మానస్ అంటే మాదక పదార్థ నిషేధ సూచన కేంద్రం, మానస్ పేరిట టోల్ ఫ్రీ నెంబర్ను ప్రవేశపెట్టడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, toll free number important. Champion క్రీడల విషయానికి వస్తే హాల్ ఆఫ్ ఫేమ్లో ఫేసు పేసు విజయ్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారత దిగ్గజ ఆటగాళ్ళు Leander Paes, Vijay Amritraju tennis hall of fame hall of ఫేమ్లో చోటు దక్కించుకున్నారు. ఇటీవల కాలంలో టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు చక్కి దక్కించుకున్నటువంటి భారత క్రీడాకారులు ఎవరు అని అడుగుతాడు. లియాండర్ పేస్, విజయ్ అమృతరాజు. ఇందులో ఆటగాడి విభాగంలో లియాండర్ పేస్కి వస్తే స్థానం, టెన్నిస్కు సేవలు అందించిన ప్లేయర్ల కేటగిరీలో అమృతరాజుకు ఈ గౌరవం దక్కించుకున్నారు. తద్వారా హాల్ ఆఫ్ ఫేమ్లో చేరిన తొలి ఆసియా క్రీడాకారులుగా పేసు, విజయ్ ఘనత సాధించడం జరిగింది. ఇంపార్టెంట్. విజయ్ అమృతరాజు ఏ క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు అని కూడా అడగొచ్చు. లియాండర్ పేస్ కన్నా ముందు భారత టెన్నిస్కు ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చిపెట్టినటువంటి క్రీడాకారుడు విజయ్ అమృతరాజు. లియాండర్ పేస్ ఏ ఒలింపిక్స్లో కాంస్య పథకాన్ని గెలుచుకున్నాడు టెన్నిస్లో అని అడుగుతాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు అట్లాంటా ఒలింపిక్స్లో కాంస్య పథకాన్ని గెలుచుకున్నట్టు గెలుచుకున్నాడు. మరో నాలుగు రోజుల్లో ఒలింపిక్స్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్కి ఆతిథ్య దేశం ఏది అని అంటే ఫ్రాన్స్. ఫ్రాన్స్లో ఏ నగరంలో ఒలింపిక్స్ జరుగుతున్నాయంటే పారిస్ నగరంలో జరుగుతున్నాయి. పారిస్ ఏ నది పక్కన ఉందంటే సీన్ నది పక్కన ఉంది. భారతదేశం నుంచి రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్కి ఎంతమంది క్రీడాకారులు వెళ్తున్నారు అని అంటే నూట పదిహేడు మంది క్రీడాకారులు వెళ్తున్నారు.